Hi friends, welcome to neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం వైజాగ్ లో అయితే ఉన్నామండి. మద్దిలపాలెంలో ఉన్నటువంటి Harsha హీరో షోరూమ్ కి అయితే రావడం జరిగింది. ఈ షోరూమ్ లో హీరోలో ఉన్నటువంటి బైక్స్ ఏంటి అంటే motor cycles, scooters two types అయితే ఉంటాయి కదా. స్కూటర్ సంగతి పక్కన పెడితే ప్రెసెంట్ 2025 అక్టోబర్ లో ఉన్నటువంటి hero bikes ఏంటి అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో మన మధ్యలో అయితే సేల్స్ టీమ్ ఉన్నారు, మనకైతే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. హాయ్ అండి, నమస్తే.
Hi sir, good morning. Shri Harsha Hero showroom sir.
So నాకు కొంత ఇన్ఫర్మేషన్ కావాలండి.
Okay,
present హీరోలో అవైలబుల్ ఉన్నటువంటి బైక్స్ ఏసీసీ నుంచి ఏసీసీ వరకు ఉన్నాయండి.
మన దగ్గర హీరోలో ఫస్ట్ స్టార్టింగ్ సీసీ వచ్చేసరికి 100 cc sir. 100 cc నుంచి 440 cc వరకు మనకు అవైలబుల్గా ఉన్నాయి సార్ వెహికల్స్.
ఓకే, చెప్పండి. ఫస్ట్ 100 ccలో ఏ ఏ బైక్స్ ఉన్నాయి మన దగ్గర?
100 ccలో మనకు వచ్చేసరికి ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసరికి హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది సార్. హెచ్ఎఫ్ డీలక్స్లో 2 వేరియంట్స్ ఉన్నాయి. హెచ్ఎఫ్ డీలక్స్ ప్రో ఒకటి, హెచ్ఎఫ్ డీలక్స్ ఒకటి ఉన్నాయి sir.
Okay.
Normal HF deluxe వచ్చేసరికి మనకి అనలాగ్ మీటర్ వస్తుంది, హాలోజన్ లైట్ వస్తుంది సార్. మనకి వెహికల్ వచ్చేసరికి దీని ఆన్ రోడ్ వచ్చేసరికి 89,916 రూపీస్ పడుతుంది మొత్తం on road, total on road వచ్చేసరికి.
ఓకేనండి. ఇప్పుడు GST ప్రైస్లు అనేవి 28 నుంచి 18%కి వచ్చింది కదండి.
GST తగ్గిన తర్వాత ఈ ప్రైస్.
ఓకే, ఇప్పుడు ప్రో అన్నదన్న హెచ్ఎఫ్ డీలక్స్లో ప్రో వేరియంట్ ఎంత అండి ప్రైస్? దానిలో ఏంటి ప్రత్యేకత, దీనికి దానికి తేడాలు ఏంటి?
అది మనకు వచ్చి హెచ్ఎఫ్ డీలక్స్ ప్రో వచ్చేసరికి మనకి డిజిటల్ వస్తుంది సార్, ఫుల్ డిజిటల్ స్పీడోమీటర్ వస్తుంది, మెసేజ్ అలర్ట్, కాల్ అలర్ట్ డిస్ప్లేలో చూపిస్తుంది. మన ఫ్రంట్కి వచ్చేసరికి ఎల్ఈడి హెడ్ ల్యాంప్ వస్తుంది. దీని ఆన్ రోడ్ వచ్చేసరికి మనకి 91,453 పడుతుంది సార్.
ఓకే, ప్రైస్ వేరియేషన్ ఒక 4,000 5,000 ఉంటుందండి. ఓకే, హెచ్ఎఫ్ డీలక్స్లో 2 మోడల్సే ఉన్నాయండి ప్రెసెంట్.
2 మోడల్స్ ఉన్నాయి సార్.
నెక్స్ట్ దాన్ని ఇది 100 cc బండే కదా.
నెక్స్ట్ వచ్చేసరికి స్ప్లెండర్ సార్, 100 cc vehicle sir. దీని ఆన్ రోడ్ వచ్చేసరికి మనకి 99,721 పడుతుంది సార్.
ఓకే, స్ప్లెండర్లో వేరియంట్స్ ఏమైనా ఉన్నాయా లేదంటే? అంటే
అందులో కూడా 2 వేరియంట్స్ ఉన్నాయి sir. Splendor Xtec 2.0, normal Splendor i3s ఒకటి ఉంది సార్. మనకి 2.0 వచ్చేసరికి డిజిటల్ వస్తుంది సార్, ఫుల్ డిజిటల్ స్పీడోమీటర్ వస్తుంది, మెసేజ్ అలర్ట్, కాల్ అలర్ట్ display చూపిస్తుంది, ఎల్ఈడి హెడ్ ల్యాంప్ వస్తుంది సార్. USB charging point కూడా యాడ్ అవుతుంది సార్ దీనికి. 100 ccలో ఫస్ట్ టైం 100 సెగ్మెంట్లో స్ప్లెండర్ i3sకి హజర్ లైట్స్ అనేవి వచ్చాయి సార్, అడిషనల్గా యాడ్ అయ్యాయి అన్నమాట.
ఓకే ఓకే, ఇది ఎక్స్టెక్లో వస్తుందా?
ఎక్స్ట్రాలో వస్తుంది. మన స్ప్లెండర్ ఎక్స్ట్రా 2.0 వచ్చేసరికి ఆన్ రోడ్ 1,04,000 చేంజ్ పడుతుంది.
నెక్స్ట్ ఏంటండి, నెక్స్ట్ ఏ బండి ఉన్నది?
ప్యాషన్ ప్లస్ సార్, మనకి దీని ఆన్ రోడ్ వచ్చేసరికి 98 చేంజ్ పడుతుంది సార్. ఎల్ఈడి హెడ్ ల్యాంప్ వస్తుంది, డిజిటల్ ప్లస్ అనలాగ్ మీటర్ వస్తుంది అనమాట. USB charging point కూడా వస్తుంది.
ఓకేనండి. నెక్స్ట్ అండి, 100 తర్వాత డైరెక్ట్ 125 అండి.
125 cc.
Okay, ఏంటండి ఉంటాయి?
125 ccలో మనకు వచ్చేసరికి ఎక్స్ట్రీమ్ 125 ABS ఒకటి ఉంది, గ్లామర్ ఎక్స్ ఒకటి ఉంది వచ్చింది సార్, న్యూగా లాంచ్ అయింది వెహికల్. గ్లామర్ క్లాసిక్ ఒకటి వస్తుంది sir. Super Splendor Xtec sir మనకు 125 ccలో.
okay ఓకే, ప్రైస్లు ఎలా ఉంటాయి, వాటన్నిటికి చేంజెస్ తేడాలు ఏంటని చెప్పండి.
మనకి గ్లామర్ క్లాసిక్ వచ్చేసరికి మొత్తం ఆన్ రోడ్ వచ్చేసరికి 1,06,000 పడుతుంది సార్. అది వచ్చేసరికి ఎల్ఈడి హెడ్ ల్యాంప్ వస్తుంది, డిజిటల్ మీటర్ వస్తుంది, కానీ ఫ్యూచర్స్ ఏమి ఉండవు sir. Side stand indicator, petrol indicator ఇవే చూపిస్తుంది సార్ డిస్ప్లేలో.
నెక్స్ట్ ఏంటండి? నెక్స్ట్
నెక్స్ట్ మనకు సూపర్ స్ప్లెండర్ ఎక్స్టెక్ సార్, అది వచ్చేసరికి ఎల్ఈడి హెడ్ ల్యాంప్ వస్తుంది, ఫ్రంట్కి వచ్చేసరికి ఫుల్ డిజిటల్ స్పీడోమీటర్ వస్తుంది, మెసేజ్ అలర్ట్, కాల్ అలర్ట్ డిస్ప్లేలో చూపిస్తుంది. మనకి ఫ్రంట్కి వచ్చేసరికి డిస్క్ వేరియంట్తో వస్తుంది సార్ సూపర్ స్ప్లెండర్ ఎక్స్టెక్ అనేది.
ఓకే
దీని ఆన్ రోడ్ వచ్చేసరికి మనకి 1,07,000 చేంజ్ పడుతుంది సార్.
ఓకే, గ్లామర్ ఎక్స్ వచ్చింది కదండి కొత్తగా, సో దాంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటో చెప్పండి.
మనకి ఫ్రంట్కి వచ్చేసరికి అది ఎల్ఈడి హెడ్ ల్యాంప్ వస్తుంది సార్. డిస్క్ వేరియంట్తో వస్తుంది. మనకి డిస్ప్లే వచ్చేసరికి
దాంట్లో కూడా డ్రమ్ వేరియంట్ ఉందన్నారు, డ్రమ్ వేరియంట్ ఉందండి available.
డ్రమ్ వేరియంట్ అవైలబుల్గా లేదు sir. Only disc ఒకటే అవైలబుల్, డిస్ప్లే అవైలబుల్గా వస్తుంది.
Only disc variant ఎక్కువ మంది చూస్ చేసుకుంటా ఉన్నారు.
మనకి డిస్ప్లే వచ్చేసరికి డిజిటల్ వస్తుంది సార్. ఫుల్ డిజిటల్ స్పీడోమీటర్ వస్తుంది. Message alert, call alert display చూపిస్తుంది. అదే కాకుండా మనకి అందులో 3 మోడ్స్ ఉంటాయి. ఫస్ట్ మోడ్ వచ్చేసరికి eco mode sir. Eco, power, road 3 modes ఉంటాయి సార్. USB charging point వస్తుంది. ఇంతవరకు ఏ సెగ్మెంట్లో లేదు, ఇందులో వచ్చింది గ్లామర్ ఎక్స్లో క్రూజ్ కంట్రోల్ సార్.
ఓకేనండి. నెక్స్ట్ అంటే రైడ్ బై వైర్ టెక్నాలజీ కూడా దానికి వచ్చింది అనమాట ఫస్ట్ టైం. ఓకే, 125 ccలో ఇది ఒక మంచి ఫీచర్ అనేది చెప్పుకోవచ్చు. రైడ్ బై వైర్ టెక్నాలజీ అంటే ఏదో వైర్ తగిలించేసి దాన్ని రన్ చేశారంటే కాదు, థ్రాటిల్ బాడీని ఆపరేట్ చేస్తూ ఒక డీసీ మోటార్ కనెక్షన్ అయితే పెట్టి దాన్ని ఈసీ ఆపరేట్ చేసి చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. మరి ఇంత ప్రాసెస్ పెట్టినందుకు ఆ బండి ప్రైస్ ఎంత ఉందో అయితే ఒకసారి తెలుసుకుందాం. డిస్క్ వేరియంట్ ప్రైస్ ఎంత ఉందండి గ్లామర్ ఎక్స్?
మనకు 1,17,000 పడుతుంది.
1,17,000. సో కాంపిటేటర్స్తో పోలిస్తే ప్రైస్ అయితే బడ్జెట్లోనే ఉంది.
1 lakh.
మైలేజ్ కూడా మనం ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చండి?
మైలేజ్ మనకు 55 వస్తుంది సార్. Customer feedback 55
okay, 55 వస్తుంది మైలేజ్. ఓకే, ఈ ఫెస్టివల్కి ఎక్కువ తీసుకున్నారండి జనాలు అది గ్లామర్ ఎక్స్.
స్టాక్ క్లియర్ అయిపోయింది సార్. మళ్ళీ స్టాక్ కొత్తగా వచ్చింది.
నేను ఎందుకంటే ఎక్కువ మంది తీసుకున్నట్టు చూశాను నేను రోడ్డు మీద ఎక్కడ చూసినా అదే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ ఏంటండి 125 cc Glamour Super Splendor తర్వాత?
ఎక్స్ట్రీమ్ 125 సార్. ఇది ABS, single channel ABS. మనకి డిస్క్ వేరియంట్ వస్తుంది. మనకి ఫ్రంట్కి వచ్చేసరికి ప్రొజెక్టర్ DRL head lamp వస్తుంది. మనకి డిస్ప్లే వచ్చేసరికి డిజిటల్ వస్తుంది. Message alert, call alert display చూపిస్తుంది. మనకి USB charging point వస్తుంది సార్. దీని మైలేజ్ వచ్చేసరికి 55 వస్తుంది. వెహికల్ మొత్తం స్పోర్టివ్ లుక్ వస్తుంది సార్.
ఓకే ఓకే, ఎక్స్ట్రీమ్ 125 అండి.
ఎక్స్ట్రీమ్
125 cc తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా మన దగ్గర ఏ సీసీ ఉందండి?
160 cc ఉంది సార్. అది ఎక్స్ట్రీమ్ 160 సార్.
160లో ఏ బండి ఉందండి?
మనకి ఇందులో 2 వేరియంట్స్ ఉన్నాయి. 2V వచ్చేసరికి మనకు ఆన్ రోడ్ 1,52,000 చేంజ్ పడుతుంది. మనకి 4V వచ్చేసరికి 1,71,000 పడుతుంది సార్ ఆన్ రోడ్ వచ్చి.
కొంచెం 20,000 వరకు డిఫరెన్స్ ఉన్నట్టుంది కదా, 16-20,000 వరకు డిఫరెన్స్ ఉన్నట్టుంది.
20,000 సార్.
ఓకే, 160 ccలో ఇంకేమైనా ఉన్నాయండి హీరో?
నెక్స్ట్ 160లో ఓన్లీ ఎక్స్ట్రీమ్ ఉంది సార్. 200 ccలో మనకు వచ్చేసరికి ఎక్స్ప్రెస్ 200 ఉంది సార్. అదే ఆన్ రోడ్ వచ్చేసరికి 1,92,000 చేంజ్ వస్తుంది సార్.
200 cc లో ఇంకేమైనా?
Express 210 sir, top variant వచ్చింది సార్ వెహికల్. అది డిస్క్ వేరియంట్ వస్తుంది. అది ఆన్ రోడ్ వచ్చేసరికి 2,13,000 చేంజ్ పడుతుంది సార్.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ 210 ccలో ఇంకో వేరియంట్ కూడా ఉంది sir. XMR Karizma XMR 210 cc sir. మనకు ఆన్ రోడ్ వచ్చేసరికి 2 lakhs change పడుతుంది సార్.
ఓకే, నెక్స్ట్ అండి. నెక్స్ట్ ఏ వెహికల్స్ ఉన్నాయండి మనకి?
హార్లీ ఉంది సార్ 440 ccలో వచ్చేసరికి. దీనికి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 3,45,000 చేంజ్ సార్.
ఓకేనండి, 3,45,000 చేంజ్ ఉంటుంది.
40.
హార్లీ ఎంత మైలేజ్ ఇచ్చే అవకాశం ఉంది?
మనకు హార్లీ మైలేజ్ వచ్చేసరికి 40 వస్తుంది.
40 వస్తుంది. ఓకే ఓకే అండి, thank you so much, మంచి Information ఇచ్చారండి.
40 వస్తుంది. Thank you sir.
అండ్ ఇంకో విషయం అండి, సో మన దగ్గర ఫైనాన్స్ అనేది డౌన్ పేమెంట్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుందండి? ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1 lakh rupees బండి అనుకోండి, డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి?
మినిమం 10,000 స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది సార్.
ఓకే, మన దగ్గర ఫైనాన్స్ ఏ ఏ కంపెనీలు ఫైనాన్స్ అవైలబుల్ ఉంది?
మనకి ఫైనాన్స్ వచ్చేసరికి 11 ఫైనాన్సెస్ ఉన్నాయి. బంధన్ ఒకటి, హెచ్ఎల్ఎఫ్ హిందూజా Ashok Leyland ఒకటి, టాటా క్యాపిటల్ ఒకటి వస్తుంది సార్. హీరో మోటార్ ఫిన్కార్ప్ ఒకటి వస్తుంది. ఇంకా ఎక్స్ట్రా చాలా ఉన్నాయి సార్.
యూజర్ ఫ్రెండ్లీ ఉంటాయి లేదంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కడి నుంచి ఉంటుంది?
అలా సార్, యూజువల్లీ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి సార్.
ఓకే, ఇది మెయిన్ అండి మనకి. ఎందుకనేసి అంటే ఇప్పుడు ఫుల్ పేమెంట్ కట్టేసి వెహికల్ తీసుకున్నారు కంటే ఫైనాన్స్ పెట్టే వాళ్ళు అయితే ఎక్కువ శాతంలో ఉండడం జరుగుతుంది కదా. కాబట్టి ఏంటంటే మన హర్ష హీరోలో 11 ఫైనాన్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీ సిబిల్ స్కోర్ ని బట్టి మీరు మంచి ఫైనాన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కడ తక్కువ ఉంటే అదైతే మీరు చూస్ చేసుకోవచ్చు. 10,000 నుంచి డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట ఇక్కడ వెహికల్స్ కి. సో అంటే వెహికల్ యొక్క ప్రైస్ ని బట్టి డౌన్ పేమెంట్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. వెహికల్ యొక్క స్టాక్ అవైలబిలిటీ అయితే పుష్కలంగా ఉంది. ఇక్కడ మీరు ఏ టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. అన్ని వేరియంట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మన విశాఖపట్నం మద్దిలపాలెంలో ఉన్నటువంటి హర్ష హీరో షోరూమ్ అయితే ఈ రోజు విజిట్ చేయండి. ఈ వీడియోని అయితే నేను ఎక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మేడం కి అయితే స్పెషల్ thanks చెప్దాం. అలాగే షోరూమ్ వారికి కూడా స్పెషల్ thanks చెప్దాం. అందరూ నమస్కారం. Thank you.
Thank you.